Welcome to A9TV. సముద్ర స్నానానికి వెళ్లి ముగ్గురు మృతి చెందిన ఘటన ప్రకాశం జిల్లాలో చోటు చేసుకుంది. సింగరాయకొండ మండలం పాకల బీచ్లో స్నానానికి వెళ్లిన ఐదుగురు గల్లంతయ్యారు. గల్లంతైన వారిలో ముగ్గురు మృతి చెందగా ఒకరిని జాలర్లు కాపాడారు. గల్లంతైన మరొకరి కోసం మెరైన్ పోలీసులు గాలిస్తున్నారు. మృతులు పొన్నలూరు మండలం తిమ్మపాలెం వాసులుగా గుర్తించారు. అలాగే నెల్లూరు జిల్లా కందుకూరు ఏరియా ఆసుపత్రికి మృతదేహాలు తరలించారు. మరోవైపు ప్రకాశం జిల్లా పాకల బీచ్ వద్ద ముగ్గురు మృతి చెంది ఒకరు గల్లంతైన ఘటన పట్ల రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సంఘటన గురించి తెలుసుకున్న మంత్రి హుటాహుటిన రెవెన్యూ అధికారులతో కలిసి సంఘటనా స్థలానికి వెళ్లారు. బీచ్ దగ్గరే ఉండి గల్లంతైన మరో వ్యక్తి కోసం గాలింపు చర్యలను మంత్రి, జిల్లా ఎస్పీ పర్యవేక్షించారు. అనంతరం కందుకూరు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని మృతదేహాలకు నివాళులర్పించి కుటుంబ సభ్యులను ఓదార్చారు.
వస్తే మధ్యాహ్నం 2 గంటలు జరిగింది. కనీసం ఒక మటుకు ఫోటో వీడియో పంపించి కనీసం దాన్ని దేవులాడే ప్రయత్నం కూడా చేయట్లేదు సార్.
2 రోజులు అయితే ఊరికి వెళ్తాడు.
ఉద్యోగం ఈ మధ్య వచ్చిందంట. ఎన్ని రోజులు అవుతుంది? ఒక నెల అయిందంటే?
2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుంది.
పండగ వచ్చాడు సెలవు.
ఏ ఊర్లో ఉంటారు అబ్బాయి? జాబ్ ఎక్కడ చేస్తారు?
హైదరాబాద్.
Software engineer.
Software private.
మీ అబ్బాయి?
అబ్బాయి సార్. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి సార్.
అమ్మాయి.
అమ్మాయి ఇక్కడ ఉంది.
అమ్మాయి కూడా జాబ్ చేస్తుంది.
జాబ్ చేస్తుంది అమ్మాయి. అది బోట్లో రాదంటున్నారు. నేను మన ఒక మాట్లాడి ఇక్కడ చేపలు పట్టే వాళ్ళే చెప్పారు. అది లోపల లాగేసుకుని కొట్టుకొని వచ్చేసారు. అది మనం గాలి ఇచ్చినట్టు చెరువు అయితే మనం కొంచెం గాలి ఇస్తే సరిపోతుంది. మునిగింది అటు మునిగారు, ఇక్కడ దాకా కొట్టుకొని వచ్చినాయి.
హ్యాండిక్యాపర్ సార్ కొడుకు. కూతురు.
కొడుకు చనిపోయారు.
హ్యాండిక్యాపర్ పిల్లోడు.
కొడుకు, పెద్ద కొడుకు చనిపోయాడు. పెళ్లి 1 ఇయర్ అయ్యింది అబ్బాయి.
చాలా కష్టపడి చేస్తున్నాడు.
వాళ్ళ తల్లి పెళ్లి 1 ఇయర్ అయింది, చనిపోయాడు అబ్బాయి. వాళ్ళ నాన్న. వీళ్ళంతా కుటుంబం సార్ వీళ్ళు అందరూ.
ఒకే కుటుంబం సార్ అందరిది.
వాళ్ళ పెద్ద కొడుకు చనిపోయింది. పెళ్లి 1 ఇయర్ సార్ అయింది.